హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు rythu bandhu అలాగే rythu bharosa పథకానికి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ విడుదల చేయడంతో పాటు ఇక మీదట పదహైదు వేల రూపాయలు అనేది ఎవరికి రావాలి అనే దానికి సంబంధించిన అర్హతల్లో కూడా స్వల్ప మార్పులు అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం rythu bandhu పథకానికి సంబంధించి ప్రతి రైతుకు పదివేల రూపాయలు అనేది అందజేస్తుండగా ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే rythu bharosa పథకం పేరుతో ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు అందజేస్తామని రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలో భాగంగా rythu bharosa పథకాన్ని త్వరలో ప్రారంభించబోతున్నట్లు, ఇందులో భాగంగా rythu bandhu విషయానికే కనుక వచ్చినట్లయితే గత ప్రభుత్వం హయాంలో రైతులు పంట సాగు చేసుకునే సమయంలో పెట్టుబడికి ఎటువంటి ఇబ్బందులు అనేది పడకుండా rythu bandhu పథకం ద్వారా డబ్బులు అనేది అందజేశారని, అయితే ఆ సమయంలో డబ్బులు అనేది ముందుగా వేయడంతో చాలా మంది పంట అనేది వేయకుండా ఆపివేశారని, మరికొంతమందికి సంబంధించి కొండలు గుట్టలు అలాగే పట్టాదారు పాస్ పుస్తకాలు లేని వారికి కూడా rythu bandhu పథకం ద్వారా పేమెంట్ అనేది వేయడం వలన ప్రభుత్వానికి నష్టం వస్తున్నట్లు గుర్తించడం జరిగింది. ఇక మీదట rythu bandhu పథకాన్ని రైతు భరోసాగా మార్చబోతున్నట్లు, ఈ rythu bharosa పథకాన్ని ఐదు ఎకరాల లోపు రైతులందరికీ వర్తింప చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో లాగా పంట వేయడానికన్నా ముందుగా కాకుండా పంట వేసిన మధ్యలో కానీ లేదా పంట వేసిన చివరిలో ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. పంట వేసిన తర్వాత దీనికి సంబంధించి ఎవరెవరు ఏ సర్వే నంబర్లో ఎంత పంట అనేది వేయడం జరిగింది, ఎన్ని ఎకరాలు వేయడం జరిగింది అనే విషయాలను అధికారులు అనేది గుర్తించిన తర్వాత చివరిలో వారికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అప్పుడు మాత్రమే పంట వేసిన వారికి మాత్రమే ఈ యొక్క పేమెంట్ అనేది సక్రమంగా వెళుతుందని, పంట వేయని వారికి ఈ యొక్క పథకాన్ని తొలగించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇందులో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాల్లో భాగంగా rythu bharosa పథకానికి సంబంధించి ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు అనేది అందజేస్తున్నారు. కాబట్టి వారు వాస్తవ సాగుదారులు అంటే సొంత భూమి కలిగిన రైతుల లేదా వేరొకరి భూములను సాగు చేస్తున్న కౌలు రైతులు అనే విషయాలను ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకుని తప్పనిసరిగా వారికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాల నంబర్లు అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేసి ఎంత మేర మీరు సాగు అనేది చేస్తున్నారు అనే విషయాలను తప్పనిసరిగా ఇక్కడ నమోదు అనేది చేయాల్సి ఉంటుంది. పంట వేసిన కొన్ని రోజులకు సంబంధించి మీకైతే వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క వెరిఫికేషన్ లో భాగంగా మీరు పంట అనేది వాస్తవంగా కనుక వేసినట్లయితే అటువంటి వారందరికీ పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే అధికారులు శాటిలైట్ రిమోట్ సెన్సింగ్ ద్వారా లెక్కలు తీస్తున్నట్లయితే గుర్తించడం జరిగింది. త్వరలో rythu bandhu లేదా rythu bharosa పథకానికి సంబంధించిన ఆర్థిక సహాయాన్ని తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు, సీజన్ కి మధ్యలో లేదా చివరిలో డబ్బులు జమ చేయబోతున్నట్లు, ఇక మీదట ఐదు ఎకరాల లోపు రైతులందరికీ ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది.